Pushpa cinema సీక్వెల్కు సంబంధించి allu arjun గారు చాలా చోట్ల మాట్లాడారు కదా. బీహార్ రాష్ట్ర రాజధాని పాట్నా నుంచి మొదలు పెడితే చెన్నై, ముంబై అంటూ దేశంలోని ప్రధాన నగరాలన్నింటినీ చుట్టేస్తూ పుష్ప సినిమా ప్రమోషన్స్ను ఫుల్ స్వింగ్లో చేస్తున్నారు కదా. అయితే ఈ సినిమాకు సంబంధించి allu arjun పదే పదే ఓ మాటనైతే చెప్తున్నారు. మీరు ఇప్పటిదాకా మాస్ సినిమాలను ఎన్నింటినో చూసి ఉంటారు, ఓర మాస్ సినిమాలను కూడా ఎన్నింటినో చూసి ఉంటారు. మాస్ ఓర మాస్కు మించిన జాతర మాస్ను మీరు pushpa 2 సినిమాలో చూడబోతున్నారు అంటూ allu arjun పదే పదే చెప్తూ వస్తున్నారు. అసలేంటి జాతర మాస్, అసలేం చూపించబోతున్నారు ఈ సినిమాలో అంటూ ప్రేక్షకులు అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు కూడా. అయితే allu arjun చెప్పిన మాటలు అక్షర సత్యమని ఈ సినిమాకు సంబంధించిన సెన్సార్ సర్టిఫికెట్ను చూస్తే ఇట్టే తెలిసిపోతుంది. పుష్ప మొదటి పార్ట్ విషయంలో ఓ విమర్శ అయితే వచ్చింది. హీరోయిన్ను క్యారెక్టర్ లేని వ్యక్తిలా చూపించారంటూ కామెంట్స్ వచ్చాయి. డబ్బులిస్తే ముద్దులు పెట్టడానికి కూడా ఒప్పుకుందన్న అర్థం వచ్చేలా శీలను చూపించారంటూ మహిళా సంఘాలు మండిపడ్డాయి. అంతేకాదుండోయ్, ఒకానొక సీన్లో అయితే హీరో హీరోయిన్ వ్యాన్లో కూర్చొని సరసాలు ఆడుకుంటుంటే ఓ చేత్తో హీరోయిన్ స్తనాలను పట్టుకొని ఏమీ చేయని అమాయకుడిలా ఫోజులు కొడుతూ ఉండే సీన్ను చూసి అయితే సగటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా జీర్ణించుకోలేకపోయారు. ఇలాంటి సీన్లు ఉంటే ఫ్యామిలీతో సహా ఎలా వస్తారంటూ నెట్టింట ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. వాస్తవానికి సుకుమార్ సినిమాల్లో ఇలాంటి అభ్యంతరకర సీన్లు ఉండవు. సభ్య సమాజానికి మంచి మంచి మెసేజ్లను ఇచ్చే సినిమాలను చేయకపోయినప్పటికీ అభ్యంతరకరమైన సీన్లను మాత్రం సుకుమార్ గతంలో ఎప్పుడూ తెలియదు. కానీ పుష్ప మొదటి పార్ట్లో సెకండ్ హాఫ్లో హీరో హీరోయిన్ల మధ్య వచ్చే ఆ రొమాంటిక్ సీన్ వల్ల సినిమాకు బ్యాడ్ నేమ్ వచ్చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను చూడలేరంటూ ఓ అభిప్రాయం జనాల్లోకి నెమ్మదిగా వెళ్ళడాన్ని ఈ సినిమా టీం ముందే పసిగట్టింది. దీంతో సుకుమార్ గారు వెంటనే జాగ్రత్త పడ్డారు. ప్రేక్షకులకు ఇబ్బందిగా మారిన ఆ సీన్ను తొలగించేశారు. ఆ సీన్ను కట్ చేసేసి మిగిలిన సినిమాను యథాతథంగా ప్రసారం చేశారు. ఎంత మంచి సినిమా అయినా సరే, ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయినా సరే, స్టార్ హీరో సినిమా అయినా కూడా ఏదైనా సీన్ అభ్యంతరకరంగా ఉంటే జనాలు అస్సలు ఊరుకోవటం లేదు. సినిమా మొత్తానికి అది బ్యాడ్ నేమ్ను తీసుకొస్తోంది. గతంలోనూ ఇది చాలా సినిమాలకు జరిగింది. అయితే పుష్ప మొదటి పార్ట్ విషయంలో జరిగిన ఆ పొరపాటును ఈ సినిమాలో రిపీట్ చేసి ఉండర్లే, కానీ బూతులను, ఫైట్ సీన్లలో హింసను బీభత్సంగా వాడేశారని మాత్రం సెన్సార్ సర్టిఫికేట్ సాక్షిగా బయటపడింది. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు పుష్ప సినిమా సెకండ్ పార్ట్కు సెన్సార్ పూర్తయింది. ఈ సెన్సార్లో ఒకటికి ఐదు కట్స్ను సెన్సార్ సభ్యులు చెప్పారు. ఈ సినిమాలో పలు చోట్ల వల్గర్ లాంగ్వేజ్ను ఉపయోగించినట్టు సెన్సార్ సర్టిఫికేట్ను చూస్తే అర్థమైపోతుంది. రండి అనే ఓ పదాన్ని ఒకటికి మూడు సార్లు ఈ సినిమాలో వాడారట. ఆ పదాన్ని తీసేసి దాని ప్లేస్లో లపాకి అనే పదాన్ని వాడాలని సెన్సార్ సభ్యులు సూచించడం విచిత్రం. అదేంటో లపాకి అనే పదమేదో బూతు కానట్టుగా ఆ పదాన్ని ఎందుకు సజెస్ట్ చేశారో అర్థం కాదు. దాంతోపాటు పలకడానికి కూడా అభ్యంతరకరంగా ఉన్న మరో బూతును వాడేశారు. అయితే ఆ పదానికి రీప్లేస్గా వేరే పదాన్ని సూచించలేదులే, కానీ ఆ పదాన్ని మ్యూట్ చేయాలని మాత్రం సజెస్ట్ చేశారు. ఇక మరో చోట అయితే వెంకటేశ్వర స్వామి పేరును ఈ సినిమాలో వాడారు. ఈ సినిమా ట్రైలర్లో కూడా ఆ పదం ఉంది కూడా. ఎందుకొచ్చిన ఇబ్బందులే, మతపరమైన ఇష్యూలు వస్తాయి, గొడవలు వస్తాయని ముందే ఊహించి వెంకటేశ్వర స్వామి అనే పదాన్ని భగవంతుడు అనే పదంగా మార్చాలని సెన్సార్ టీం సూచించింది. ఇక వీటితో పాటుగా మరో రెండు సీన్ల విషయంలో సెన్సార్ సభ్యులు తీవ్ర అభ్యంతరం చెప్పారని తెలిసి ఆ సీన్లేంటా అని చదివితే విస్తుపోయినంత పనైంది. మీరు రామ్ చరణ్ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన వినయ విధేయ రామ సినిమాను చూసారా? ఆ సినిమాలో ఓ సీన్ బాగా ట్రోల్ అయింది. ఓ ఫైట్ సీన్లో విలన్ గ్యాంగ్లో ఓ ఇద్దరి తలలను హీరో ఒక్క వేటుతో నరికేస్తాడు. అవి కాస్త గాల్లోకి పైకి ఎగురుతాయి. అదే సమయంలో అటుగా వచ్చిన గద్దలు ఆ తలలను ఎత్తుకుపోతాయి. ఆ ఫైట్ సీన్ను చూసిన సినీ ప్రేక్షకులు అవాక్కవుతారని బోయపాటి అప్పట్లో అనుకున్నారేమో కానీ ఆ తర్వాత ప్రేక్షకులు మాత్రం వాటిని చూసి పిచ్చి పిచ్చిగా నవ్వుకుని ఎగతాళి చేసేశారు. సేమ్ టు సేమ్ ఇప్పుడు అలాంటి సీనే పుష్ప సినిమాలోనూ కనిపించబోతోంది. పుష్ప సినిమా సీక్వెల్కు సంబంధించి క్లైమాక్స్లో వచ్చే ఫైట్ సీన్ చాలా చాలా బీభత్సంగా ఉండబోతుంది. రక్తం ఏర్లై పారే సన్నివేశాలు బోల్డ్ ఉన్నాయి. ఈ క్లైమాక్స్ ఫైట్లోనే ఇంకా క్లారిటీ చెప్పాలంటే సరిగ్గా మూడు గంటల ఐదు నిమిషాల టైంలో వచ్చే సీన్ అయితే మరీ దారుణంగా ఉంటుంది. విలన్ కాలు నరికితే అది కాస్త గాల్లోకి ఎగిరిపడుతుందట. ఆ ఒరిజినల్ సీన్ను చూసి సెన్సార్ టీమే నోరెళ్లబెట్టింది. అంత భయోత్పాతంగా ఉన్న ఆ సీన్ను నేరుగా సినిమా థియేటర్లో ప్రదర్శనకు ఉంచొద్దని చెప్తూనే సీజీతో ఆ సీన్ను కవర్ చేయాలని సూచించింది. అంతేకాదుండై ఆ సీన్ వచ్చిన నిమిషంలోనే అంటే మూడు గంటల ఆరు నిమిషాల వద్ద వచ్చే మరో సీన్ అయితే హీరోయే స్వయంగా విలన్ చేయిని నరికి చేత్తో పట్టుకొని వీర విహారం చేస్తారట. ఈ సీన్ విషయంలో కూడా సెన్సార్ బోర్డు అభ్యంతరం పెట్టింది. ఈ సీన్ను కట్ చేయటం బదులుగా జూమ్ చేసి హీరో చేతిలో ఉన్న ఆ నరికిన చేతిని మాత్రం చూపించొద్దని సూచించింది. పుష్ప మొదటి పార్టులోనూ ఫైట్ సీన్లు ఉన్నాయి, కానీ మరీ ఈ రేంజ్లో రక్తపాతాన్ని క్రియేట్ చేసిన సీన్లు మాత్రం అస్సలు లేవు. కానీ సెకండ్ పార్ట్లో మాత్రం మాస్ కాదు, ఊర మాస్ కాదు, జాతర మాస్ను చూపించాలని ముందే ఫిక్స్ అయ్యారు కదా, అందుకే ఈ రేంజ్లో భయోత్పాతాన్ని బీభత్సాన్ని చూపిస్తున్నారు, రక్తపాతాన్ని చూపిస్తున్నారు. అయితే ఈ సినిమా టీం మొదటి నుంచి ఈ విషయంలో చాలా క్లారిటీగా ఉంది. అక్కడక్కడ వల్గర్ లాంగ్వేజ్ మాత్రమే కాదు, హై పిచ్లో ఉండేలా ఫైట్ సీన్లను, రక్తం ఏర్లై పారేలా ఉండే మాస్ సీన్లను ఖచ్చితంగా ఈ సినిమాలో చూపించాలని మేకర్స్ ముందే డిసైడ్ అయినట్టు ఉన్నారు. వాస్తవానికి ఇలాంటి సీన్లు ఎక్కువగా ఉంటే ఫ్యామిలీ ఆడియన్స్ రారు, ఫలితంగా తెలుగులో రావాల్సిన కలెక్షన్ రాకపోవచ్చు. ఆ విషయం తెలిసి కూడా మేకర్స్ ఇలా ఓ రేంజ్లో మాస్ సీన్లను, రక్తం ఏర్లై పారే సీన్లను చూపించడం వెనుక ఒకే ఒక్క కారణం నార్త్ ఆడియన్స్ను అట్రాక్ట్ చేయడమే. ఎస్, హిందీ బెల్ట్లో జనాలు మాస్ సినిమాలకు అట్రాక్ట్ అవుతారు. మనం మాస్ సినిమాలను హిందీలో డబ్ చేసి యూట్యూబ్లో విడుదల చేస్తే వందల మిలియన్ల కొద్దీ వ్యూస్ వస్తున్నాయి. Allu Arjun సినిమాలు తీసుకుంటే బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన Sarainodu cinema Hindi dubbing version యూట్యూబ్లో రికార్డులను క్రియేట్ చేసింది. మాస్ సినిమాలను ఆ రేంజ్లో హిందీ ఆడియన్స్ చూస్తారు. ఈ సీక్వెల్ విషయంలోనూ నిర్మాతలు మొదటి నుంచి హిందీ బెల్ట్ పైనే భారీగా ఆశలు పెట్టుకున్నారు. తెలుగులో వచ్చే కలెక్షన్ల కంటే హిందీలో వచ్చే కలెక్షన్లపైనే ఈ సినిమా టీం ఆశలు పెట్టుకుంది. పుష్ప మొదటి పార్టుకు తెలుగులో కంటే హిందీలో ఎక్కువగా కలెక్షన్లు వచ్చాయి. హిందీలో మొదటి పార్టు కనుక హిట్ కాకపోయి ఉంటే ఇప్పుడు వస్తున్న సీక్వెల్కు ఈ రేంజ్లో ఆదరణ ఉండేది కాదు. ఇప్పుడు వస్తున్న సీక్వెల్ కూడా హిందీ ప్రేక్షకులను టార్గెట్గా పెట్టుకుని తీసిందే. తెలుగు వాళ్ళు ఎలా ఉన్నా చూస్తారు, వచ్చే కలెక్షన్లు వస్తాయి, అవి రాకుండా ఎటు పోవు. కాబట్టి హిందీ ఆడియన్స్ మెచ్చే అంశాలను ఈ సినిమాలో పెడితే వాళ్లకు కనుక ఈ సినిమా కనెక్ట్ అయితే కాసుల వర్షం కురుస్తుందని ఈ సినిమా మేకర్స్ నమ్మకం. అందుకే ఊర మాస్ కాదు కాదు జాతర మాస్ ఫైట్లను ఈ సినిమాలో చూపిస్తున్నారు. రక్త పదాన్ని కూడా యాడ్ చేస్తున్నారు. ఐటమ్ సాంగ్లను పెట్టారు. నాలుగైదు బూతు పదాలను కూడా అవలేలుగా వాడేస్తున్నారు. ఈ సినిమా ఫస్ట్ హాఫ్లో రొమాంటిక్ డోసు ఎక్కువగా ఉంటుందని, ఎక్స్పోజింగ్ కూడా ఎక్కువగా ఉండబోతుందని వార్తలు కూడా వస్తున్నాయి. అదెంత నిజమో అన్నది ఈ సినిమా విడుదలయ్యాక చూడాల్సి ఉంది. ఇక చివరగా ఒక్క విషయం, Pushpa second పార్ట్కు Allu Arjun ఏకంగా మూడు వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నారని వార్తలు వస్తున్నాయి కదా. అసలు ఇందులో నిజమెంత? Allu Arjunకే మూడు వందల కోట్లు ఇస్తే మరి ఈ సినిమా దర్శకుడు సుకుమార్కు ఎంత ఇచ్చారు అన్న విషయాలపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది. అందుకే ఈ విషయంలో ఓ క్లారిటీ ఇస్తే బాగుంటుందని నాకు తెలిసిన సమాచారాన్ని ఇక్కడ చెప్పబోతున్నా. వాస్తవానికి ఈ సినిమాకు సంబంధించి Allu Arjunకు ముందుగా ఎలాంటి రెమ్యునరేషన్ ఇవ్వలేదు. కాకపోతే ఈ సినిమా మొత్తం పూర్తయిన తర్వాత ఈ సినిమాకు జరిగే మొత్తం బిజినెస్లో ఇరవై ఏడు శాతం మొత్తాన్ని రెమ్యునరేషన్గా Allu Arjunకి ఇవ్వాలని మొదట్లో ఒప్పందం జరిగింది. ఈ సినిమాకు ఏకంగా వెయ్యి కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని నిర్మాతలే అధికారికంగా చెప్పారు కదా. Theatrical business plus non theatrical business కలిపి మొత్తం మీద వెయ్యి కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగితే అందులో ఇరవై ఏడు శాతం అంటే ఏకంగా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల డబ్బును హీరో Allu Arjunకు రెమ్యునరేషన్ కింద ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అంత మొత్తం ఇస్తే నిర్మాతలకు లాభాలేమీ పెద్దగా ఉండవని గ్రహించి మళ్ళీ ఆ అగ్రిమెంట్ను మార్చి రాసుకున్నారు. ఇరవై ఏడు శాతం కాకుండా ఇరవై నాలుగు శాతం డబ్బులు ఇచ్చేలా ఫైనల్గా ఒప్పందానికి వచ్చారు. అంటే Allu Arjunకు ఈ సినిమా వల్ల దక్కింది అక్షరాల రెండు వందల నలభై కోట్ల రూపాయలన్నమాట. ఇక ఈ సినిమాకు హీరో రెమ్యునరేషన్ కాకుండా మొత్తం మీద నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే హీరో రెమ్యునరేషన్తో కలిపితే మొత్తం మీద ఏడు వందల పదిహేను కోట్ల రూపాయల ఖర్చు ఈ సినిమాకు అయినట్టు లెక్క. ఈ సినిమా ద్వారా ఇప్పటికే వెయ్యి కోట్లు వచ్చాయని నిర్మాతలు చెప్పారు కదా. అంటే పెట్టిన ఏడు వందల పదిహేను కోట్లలో ఇక మిగిలేది రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు. అయితే ఇందులో కూడా సగానికి సగం సుకుమార్కు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఈ సినిమా ద్వారా సుకుమార్కు దక్కిన రెమ్యునరేషన్ అక్షరాల నూట నలభై కోట్ల రూపాయలు అన్నమాట. అంటే Allu Arjunకు రెండు వందల నలభై కోట్లు ఇస్తే సుకుమార్కు నూట నలభై కోట్ల రూపాయల రెమ్యునరేషన్ను pushpa two cinema కోసం నిర్మాతలు ఇచ్చారన్నమాట. ఇది సుకుమార్ Allu Arjunకు ఎన్ని కోట్ల రెమ్యునరేషన్ను ఇచ్చారు అన్నదానికి సంబంధించిన సమాచారం. మొత్తం మీద చూసుకుంటే మరో నాలుగు రోజుల్లో pushpa two cinema థియేటర్లోకి రాబోతుంది, అభిమానుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా క్రియేట్ చేయబోయే సెన్సేషన్ ఏ రేంజ్లో ఉంటుందో, ఎన్నెన్ని రికార్డులను ఈ సినిమా బ్రేక్ చేయబోతుందో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి pushpa two సినిమాలో వల్గర్ సన్నివేశాలు, రక్తం ఏర్లై పారే సీన్లు, జాతర మాస్ సీన్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.